సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. కలలే విరిసేనే కథలే పాడేనే, ఒక నది ఓలే ఆనందం ఎద పొంగెనే. సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. ఓ కమ్మని ఊహలు కలలకు అందం వీడని బంధం కాదా, గారాల వెన్నెల కాసే సరాగాల తేలి. కమ్మని ఊహలు కలలకు అందం వీడని బంధం కాదా, గారాల వన్నెల కాసే సరాగాల తేలి. అందాల సందడి చేసే రాగాల నేలి. సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. మాటల చాటున నాదం నువ్వే, తీయని పాట నేనే, మధుమాస ఉల్లాసాలే పలికించెనే. మాటల చాటున నాదం నువ్వే, తీయని పాట నేనే, మధుమాస ఉల్లాసాలే పలికించెనే. మురిపాలు చిందే హృదయం కోరేను నిన్నే, సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. అలలై పొంగే ఆశలతోటి ఊయలలూగే వేళ, నా చెంత తోడై నీడై వెలిసావు నీవే. అలలై పొంగే ఆశలతోటి ఊయలలూగే వేళ, నా చెంత తోడై నీడై వెలిసావు నీవే. రాగాలు ఆలపించి పిలిచావు నువ్వే, సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. అలలై పొంగెనే కలలే విరిసెనే, ఒక నది ఓలే ఆనందం ఎద పొంగెనే. సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా.